2025 జనవరి ఈరోజు 13వ తేదీ సోమవారం నాడు పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం.
ఫ్లెక్సీ స్టిఫ్గా.
మన కొండగట్టు గిరి ప్రదక్షిణ 24వ గిరి ప్రదక్షిణ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత మా పూర్వజన్మ సుకృతం, మా అదృష్టం, మా యోగం. ఇంతమంది భక్తులు, ఎన్నెన్నో గ్రామాలు, తల్లులు, పిల్లలు, పెద్దవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామి స్వరూపంగా భావించి జై శ్రీరామ్ చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణలో భాగంగా కొండపైకి వచ్చాం. ఇక ముందుకెళ్లే అవకాశంలో మీ అందరికీ సమాచారం తెలియచేయడం జరుగుతోంది. ఈ ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ప్రారంభం చేయబడ్డ ఈ గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతంగా అరుణాచలంలో జరిగే గిరి ప్రదక్షిణలాగా భవిష్యత్తులో మారబోతోంది. తెలంగాణ వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా భక్తులు ఇటువైపు చూసే విధంగా అందరూ ప్రయత్నం చేయాలి. ఏ ఒక్కరో కాదండి, మన చుట్టాలకి స్నేహితులకి ఈ విషయాన్ని తెలియచేయాలి. దీంట్లో అద్భుతం ఏంటి, మనం ప్రదక్షిణ ప్రారంభం చేసాం. మొదట్లో చాలా ఇబ్బందులు, తర్వాత కొంత దూరం తగ్గింది. ఇంకా ఇప్పుడేంటి తెలుసా, కొత్తగా అద్భుతంగా కొండ చుట్టూ చాలామంది నడిచే విధంగా దారి కూడా చేయడం జరిగింది. ఇదిగో మన ఆదిరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. అలాగే ఎంతోమంది మొదటి నుంచి కూడా ప్రారంభం చేసినటువంటి దాతలు, ఏది మంచినీళ్ళు ఇవ్వడం కానివ్వండి, తర్వాత భోజన వసతి ఏర్పాటు చేయడం కానివ్వండి, ఈ మధ్య మనతో కలిసినటువంటి ఏది లలిత ఆ సేవా సంస్థ వాళ్ళు కానివ్వండి, తర్వాత మనతో జాయిన్ అయిన ఈ శ్రీనివాసుల సేవా సంస్థ వీళ్ళంతా కానివ్వండి, ఇలా ఎన్నో సంస్థలు ఒకటి కాబోతున్నాయి. నాకంటూ ప్రత్యేకంగా ఏ సంస్థ లేదు, అన్ని సంస్థలు నాయే. ఈ భారతదేశమే నాకు ఆశ్రమం. ఆ ఆంజనేయ స్వామి సాక్షిగా చెప్పడం జరుగుతోంది. ఏదైతే ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనువుగా ఉండడానికి మార్గం చేశారో ఆ యొక్క ఎంపీ గారికి కానివ్వండి, భూమి పూజ చేసిన ఎమ్మెల్యేకి కానివ్వండి, ఇక్కడ దేవాలయం యొక్క అర్చక స్వాములకు కానివ్వండి, చక్కగా ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇలాంటి దైవ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కానివ్వండి. మన దేవాలయాలు రక్షించబడాలి, మన ధర్మం రక్షించబడాలి, మన అమ్మాయిలు రక్షించబడాలి. మీరందరూ గమనించుకోండి, కేవలం మనం వాట్సాప్లో ఫేస్బుక్లో ఉంటే కష్టమండి. మనం కార్యాచరణలో దిగాలి. దిగాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఉండాలి. దయచేసి ఇలాంటి కార్యక్రమాల్ని ప్రతి గ్రామంలో ఎక్కువ చేద్దాం. ఇంకా విశేషంగా ఇప్పుడే ఆదిరెడ్డి గారికి చెప్పాం, చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో ఒక బోర్డు పెట్టేసేయాలి, ప్రతి పున్నమకి కొండగట్టు గిరి ప్రదక్షిణ. అలాగే ఈ శ్రీనివాసుల సేవా సంస్థలకు చెప్పబోతున్నాం, ఆయా గ్రామాల్లో ఉన్న శ్రీనివాసులు ఇక ముందు కొండగట్టు గిరి ప్రదక్షిణ కూడా ఒక సభ్యులే. వాళ్ళు కూడా గిరి ప్రదక్షిణకి చక్కగా ప్రచారం చేస్తూ, దీని ఉద్దేశం ఒకటే, దేవాలయాల్ని, దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవడం.
కేవలం పాపం పోతుంది పుణ్యం వస్తుంది మాత్రం కాదండి. మనం ఆ భాషలోనే పూజలు చేస్తున్నాం. ఎక్కడ తిరిగి మొత్తం సంపాదన నాకే రావాలి, ఎక్కడ తిరిగి నా కోరికలు మాత్రం నెరవేరాలి. అవును మంచిదే, కానీ అన్నిటికంటే మంచిదేంటిది? ఈ దేశం అంటూ మిగిలితే మీ ధర్మం మీకు మిగులుతుంది. ఈ దేశం అంటూ మిగిలితే మీ ఆస్తిపాస్తులు మీకు మిగులుతాయి, వచ్చే మీ తరానికి, మీ కొడుకులకి, మనవలకి, మనవరాలకి అందుతుంది. ఈ దేశం మిగలడానికి మాత్రమే ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ.
ఇచ్చిన సురేష్ మహారాజ్ గారికి నిజంగా ఇక్కడ లేదు, అరుణాచలంలో మాత్రమే ఉంది. తర్వాత మన తెలంగాణలో మన కొండగట్టు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు గురువు గారికి నిజంగా ధన్యవాదాలు అందరి తరపున. జై శ్రీరామ్. జై శ్రీరామ్. తర్వాత మీ శ్రీనివాసుల గ్రూప్ తరపున ఈరోజు ప్రసాద వితరణ కూడా చేస్తున్నాం. మీరందరూ కూడా అటు సైడ్ వెళ్ళిన తర్వాత మంచినీళ్ళు, అరటిపళ్ళు, ప్రసాదం కూడా మేము అరేంజ్ చేసినాం. దయచేసి అందరూ తీసుకొని అక్కడ కూడా చిన్న మీటింగ్ కూడా గురువుగారు అరేంజ్ చేశారు. ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చుంటే గురుగారు మాట్లాడతారు. అక్కడ అందరం అక్కడ కలుసుకుందాం. ధన్యవాదాలు.
ఎలాగో అల్పాహారం
జై శ్రీరామ్ అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
అయోధ్యలో రామ మందిరం ఉంది, అందరికీ తెలుసు. అయోధ్యలో రాముడు జన్మించాడు. అయినా సరే దురదృష్టమో దుర్మార్గమో తెలీదు, మన హిందువులం అది దేవుడు రాముడైనా సరే ఆయన కోర్టు ద్వారా సలక్షణంగా దేవాలయం కట్టాలి అని నిర్ణయం తీసుకొచ్చాడు. మనందరం చాలా సంతోషించాం. దానికి తగ్గ అద్భుత పరిణామాలు, లాక్డౌను, ఏది కోవిడ్ సమయం, అందరు ఎవరిలో వాళ్ళు ఉన్నారు, ఏ గోల లేదు, ప్రకృతి అంతా పచ్చగా మారిపోయింది. ఎందుకంటే పొల్యూషన్ లేదు, ఎవరు బయటకు రాకపోతే. ఇలాంటి ఒక అద్భుతమైన సమయంలో అయోధ్యలో మన ప్రధానమంత్రి మోదీ గారు ఆ భూమి పూజ చేస్తూ ఆ యొక్క ఇటుక రాయి ఏది వెండిది అలా చక్కగా అక్కడ పెడుతుంటే అది టీవీలో చూసిన మనందరం పులకరించిపోయామండి, ఏడ్చేసాం, ఆనంద బాష్పాలు మనకి.
అలాంటి శుభతరుణంలో మా మనసు చాలా ఆనందపడి మనం ఏదైనా రాముడి గురించి చేయాలి అని సంకల్పం. ఏం చేస్తాం? సరే, డబ్బున్న వాళ్ళు డబ్బులు ఇస్తారు, భూములు ఉన్నవారు భూములు ఇస్తారు, మరి ఏమి లేని వాళ్ళు మాకు మంత్రం తెలుసు, మంత్రం చెప్పాం, ఆనందపడ్డాం. కానీ అంతకన్నా ఇంకేదో చేయాలి. అప్పుడు కలిగిన ఆలోచన హైదరాబాద్ నుంచి అయోధ్య వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఆయన అయోధ్య నుంచి నడుచుకుంటూ వెళ్ళాడుగా, లంక దాకా, శ్రీలంక దాకా వెళ్ళాడు కదా, మనం ఎందుకు నడవకూడదు అనే సంకల్పంతో మన నడక మొదలుపెట్టాం.
జై శ్రీరామ్,
మొట్టమొదటిసారి నేను మా రాజేష్ అని నిజంగా తమ్మునిలాగా, అది భగవంతుడిచ్చిన తమ్ముడు ఆయన, అద్భుతంగా మేము అయోధ్య పాదయాత్ర ఇద్దరమే పూర్తి చేశాం. చాలా దివ్యంగా జరిగింది, ఎక్కడ ఏ ఇబ్బందులు లేవు. అది ఏది ఫస్ట్ లాక్డౌన్ సెకండ్ లాక్డౌన్కి మధ్యలో ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా నడిచాం. తర్వాత కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశాం. దేవాలయం నిర్మాణం పూర్తయింది. క్రితం జనవరి 22వ తేదీ రామ ప్రతిష్ఠ. అప్పుడు మాకు ఇంకొక ఆలోచన కలిగింది. అయోధ్యలో రాముడు కూర్చుంటున్నాడు, బాగుంది. మరి రాముడు అయోధ్య వరకు పరిమితమా? కాదు. మరి ఏం చేద్దాం? మన కనీసం తెలంగాణ రాష్ట్రంలో అయోధ్యను తీసుకొద్దాం, రాముణ్ణి తీసుకొద్దాం అనే ఉద్దేశంతో ఎలాగైతే రామాయణంలో భరతుల వారు రాముడి పాదుకల్ని తీసుకొచ్చి రామరాజ్య స్థాపన చేశాడో ఆ భావనతో, సద్భావనతో. ఎందుకంటే రామ పాదుకలు రాజ్యం వెళ్ళినప్పుడు అందరూ సుఖంగా సుభిక్షంగా ఉన్నారండి. భరతుడు లాంటోడు సింహాసనం పాదుకలు పెట్టి తాను పక్కన కూర్చున్నాడు. ఇది నాది కాదు రాముడిదే అని స్పష్టంగా చెప్పాడు. అలాంటి ఆలోచనతో కొండగట్టు చుట్టుపక్కన కొంతమంది అద్భుతంగా నాకు సహకరించారు. వాళ్ళతో పాటు ఒక 3 కార్లలో ముందు అయోధ్యకు వెళ్ళిపోయాం. అక్కడి నుంచి రామపాదుకలు మోసుకుంటూ కొండగట్టు దాకా వచ్చాం. ఆ పాదుకలు మన కొండగట్టు దగ్గరే ఇప్పుడు ఉన్నాయి. ఎంతోమందికి దర్శనానికి అవకాశం తీసుకుందాం. భవిష్యత్తులో ఈ గిరి ప్రదక్షిణ దారిలో దానికి ఒక ఆవాసం అంటే ఇంకొక వ్యవహారం ఏర్పాటు చేద్దాం మనం. ఇది రెండోసారి గిరి ప్రదక్షిణ, రెండోసారి అయోధ్య పాదయాత్ర. ఇక మూడో పాదయాత్ర మొన్న ముగించామండి డిసెంబర్ నెలలో. ఎందుకు చేశామంటే భవ్య రామమందిర నిర్మాణం పూర్తయింది. మొదటి సంవత్సరం రాముల వారి ప్రథమ వార్షికోత్సవం. మేము చెప్తున్నాం రాముల వారికి, రామా నీ సంకల్పంతో ప్రతి గ్రామాన్ని కదిలిస్తాం, నీ సంకల్పంతో రామరాజ్యం స్థాపిస్తాం, నీ సంకల్పంతో మొత్తం అందరూ కూడా భారతదేశం రక్షించిన కంకణం కట్టుకునే విధంగా చేస్తాం అనే సంకల్పం తీసుకొని మేము మళ్ళీ ఒక్కసారి హైదరాబాద్ నుంచి అయోధ్య దాకా నడిచామండి. ఇది
జై శ్రీరామ్,
మూడోసారి మన నడక కారణం. ఇలా నడిచినప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? గ్రామ గ్రామాన కనెక్టివిటీ ఏర్పడుతుంది, మమేకమవుతున్నారు, ఒకటిగా కలుస్తున్నారు. ఈ కలయిక చాలా ముఖ్యం. ఈ కలయిక దేశ రక్షణకి ధర్మరక్షణకి వినియోగపడితే చాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. ఈ భక్త అందరూ కోరుకున్నారు అయోధ్య పాదయాత్ర జరిగింది చెప్పండి, అద్భుతంగా జరిగింది. ఈసారి 60 మంది మాతో పాల్గొన్నారు. నెక్స్ట్ టైం 6000 మందితో మన నడక ప్రారంభం చేద్దాం. మొత్తం వ్యవస్థ మనం ఏర్పాటు చేద్దాం.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి.
నాకు కింద పడంగానే గద్ద కావాలగానే బాటిల్ కింద పడేసింది కావచ్చు అనుకున్నా.
అన్న చూడు.
గేట్ కన్నా రోడ్డు మీద ప్లేట్లు తెప్పి మీ డ్రైవర్ ప్రవీణ్, ఏ ప్రవీణ్.
భయ్యా.
అన్న, మీరు ఎవరికైనా?